హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైన టెక్నాలజీ గురించి మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మీకు ఈ విషయం తెలుసా? రీసెంట్గా జరుగుతున్న రష్యా యుక్రెయిన్ వార్లో రష్యా యుక్రెయిన్ యొక్క ఇంటర్నెట్ సదుపాయానికి సంబంధించిన కేంద్రాన్ని కనుక కూల్చివేస్తే కేవలం ఒకే ఒక్క రోజులో elonmusk సహాయంతో యుక్రెయిన్ తన యొక్క ఇంటర్నెట్ సర్వీస్ని మళ్ళీ తిరిగి పొందగలిగింది. సిమిలర్లీ మరొకసారి elonmusk సహాయం వేరే ప్రొవిన్స్లో ఇంటర్నెట్ సదుపాయాన్ని ఇమ్మని అడిగితే దానికి elonmusk తిరస్కరించాడు. సో దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే elonmusk starlink programme అనేది కేవలం ఒక టెక్నాలజీకి సంబంధించింది కాదు, ఇది పవర్కి సంబంధించింది కూడా. సో ఇలాంటి starlink ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసు. elonmusk starlink యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాంతానికి కూడా, ఆ ప్రాంతము తుఫాన్తో బాధపడుతున్నా, వెదర్ కెలామిటీస్తో ఉన్నా, వార్ జరుగుతూ ఉన్నా, విపత్తులో ఉన్న ఎటువంటి సిచ్యువేషన్లో అయినా కూడా స్పీడీ ఇంటర్నెట్ని ఒక చిన్న డివైస్ నుండి అందించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. జస్ట్ క్లియర్ స్కైని చూసే ఒక చిన్న డిష్ ఉంటే చాలు, మీరు స్పీడ్ ఇంటర్నెట్ని పొందొచ్చు. అది ఎలాగో శాటిలైట్స్ ఏ విధంగా పనిచేస్తాయో చూద్దాం. సో నార్మల్ శాటిలైట్స్ని జియో స్టేషనరీ శాటిలైట్స్ అంటారనమాట. ఇవి జనరల్గా భూమి నుండి చాలా దూరంలో ప్లేస్ చేస్తారు. రిలేటివ్లీ లార్జ్ కెపాసిటీ శాటిలైట్స్ అనమాట. అంటే భూమి నుండి దగ్గర దగ్గరగా ముప్పై ఐదు వేల కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఇవి భూమి నుండి ఎక్కువ దూరంలో ఉండటం వల్ల భూమి మీద చాలా లార్జ్ ఏరియాని సింగిల్ శాటిలైటే కవర్ చేస్తుంది. కాకపోతే దీనిలో ఉన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇంత దూరము డేటా ట్రావెల్ చేయాలి. ఇంత దూరం డేటా ట్రావెల్ చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. సో డేటా లేటెన్సీ అనేది పెరిగిపోతుంది. అందువల్ల ఒక స్టాటిక్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటానికి డేటా బాగానే ఉంటుంది, కానీ గేమింగ్ కానీ వీడియో కాల్కి కానీ అత్యవసర పరిస్థితుల్లో కానీ ఇది చాలా ఇబ్బందిదాయకం అనమాట. అలాగే మరొక విషయం ఏంటంటే కంపేర్ టు starlinks ఈ శాటిలైట్స్ని ఈజీగా మేనేజ్ చేయొచ్చు. ఎందుకంటే రిలేటివ్గా భూమి మొత్తం మీద ఈ శాటిలైట్స్ తక్కువ పరిమాణంలో ఉంటాయి. అయితే starlink యొక్క శాటిలైట్స్ ఈ విధంగా కాదు. starlink space X ద్వారా తన యొక్క శాటిలైట్స్ని లాంచ్ చేయడం ప్రారంభించింది. అది ఏ విధంగా ప్రారంభిస్తూ అంటే ఈ శాటిలైట్స్ జనరల్ యొక్క శాటిలైట్స్కి లాగా చాలా దూరంగా ఉండవు. ఇవి చాలా దగ్గరగా భూమికి దగ్గర దగ్గరగా జనరల్గా త్రీ ఫిఫ్టీ నుండి ట్వెల్వ్ హండ్రెడ్ జస్ట్ మూడు వందల యాభై నుండి పన్నెండు వందల కిలోమీటర్ల మధ్యలోనే ఈ శాటిలైట్ని ప్లేస్ చేస్తారు. ఇది ఈ విధంగా ప్లేస్ చేయడం వల్ల ఏంటంటే డేటా స్పీడ్ స్పీడ్ మీద ట్రావెల్ అవుతూ వస్తుంది. డేటా స్పీడ్ స్పీడ్ మీద ట్రావెల్ అవడం వల్ల డేటా లేటెన్సీ తగ్గుతుంది, డేటాలో యాక్యురసీ పెరుగుతుంది. అయితే దీనిలోనూ ఒక డిసడ్వాంటేజ్ ఉంది. ఇది భూమికి చాలా దగ్గరగా ఉండటం వల్ల భూమి మీద చాలా తక్కువ కవరేజ్ని మాత్రమే ఇస్తుంది. సో మిగిలిన కవరేజ్ చేయాలంటే మళ్ళీ ఇంకో శాటిలైట్ పెట్టాలి, మిగిలిన కవరేజ్ చేయాలంటే మళ్ళీ ఇంకో శాటిలైట్ పెట్టాలి. కాబట్టి మోర్ నెంబర్ ఆఫ్ శాటిలైట్స్ని మనము ఇక్కడ ప్లేస్ చేయాలన్నమాట. కాకపోతే ఈ శాటిలైట్స్ని ఒకదానితో ఒకటి కమ్యూనికేట్ చేసేటట్టు starlink అనేది తయారు చేసింది. అంటే ఒక satellite ఇన్ఫర్మేషన్ ఇంకో satellite తీసుకుంటుంది, ఇంకో satellite ఇన్ఫర్మేషన్ ఇంకో satellite ఇస్తుంది. సో ఈ విధంగా చేయటం వల్ల డేటా అనేది చాలా స్పీడ్గా ఒకదాని నుండి ఇంకోటి ట్రావెల్ అవుతూ వస్తుంది. అలాగే యూజర్ టెర్మినల్ దగ్గర ఉండే డిష్, ఈ dish polar based phased array అనమాట. సో ఏంటంటే ఆకాశం వెంక దాన్ని కనుక పెడితే ఆటోమేటిక్గా ఏ శాటిలైట్కి అది కనెక్ట్ అవ్వాలో దాని అంతటా అదే కనెక్ట్ అయిపోతుంది. కనెక్ట్ అయిపోయే ఇన్ఫర్మేషన్ అదే గ్రాప్ చేసేస్తూ ఉంటుంది. ఈ విధమైన technology complex to manage. So దీన్ని మేనేజ్ చేయడానికి చాలా ఎక్కువ బర్డెన్ అనేది పడుతుంది. కానీ ఆల్రెడీ ఇది ప్రొవైడ్ చేయడం జరిగిపోయింది కాబట్టి ఇది త్వరలోనే ప్రపంచం మొత్తం కూడా విస్తరిస్తుంది. దానికోసం ఎన్నో ఎన్నో శాటిలైట్స్ని స్పేస్ ఎక్స్ ద్వారా ఆకాశంలోకి లాంచ్ చేయబడతాయి. సో మీరు ఏ సిచ్యువేషన్లో ఎలా ఉన్నా సరే మీ యొక్క వారితో మాట్లాడడానికి ఈ సౌకర్యం ఎంతగానో ఉపయోగపడుతుంది. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.